ఆలయ ధర్మకర్త బొలిశెట్టి రామకృష్ణ గారు అయితే ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు చెప్పండి. అసలు ఈ spatikalingam ఎప్పుడు పెట్టారు?
2021 మార్చిలో స్థాపించామండి. ఇది ఎస్కోట దగ్గర ఒక గురువు గారు ఉన్నారు. ఆయన తపస్సు 7 సంవత్సరానికి కనపడ్డ తపస్సులో ఉంటాడు. ఆయన ఆత్మరూపంలో శంబల్ నగర్ వెళ్ళిపోతాడు హిమాలయ పర్వతంలో. అక్కడ 5,23,543 గాయత్రి తపస్సు ఋషులు 90 రోజులు శక్తి దారపోసాడు ఈ లింగానికి. భూమి ఉన్నంతకాలం శక్తి వస్తానే ఉంటుందండి. ఈ లింగాన్ని ముట్టుకున్న వాళ్ళకి ముక్తి, ఆవుసున్నంతకాలం ఆధ్యాత్మిక ధర్మప్రద్ధతగా బాగా నడుస్తారు. అదే దీని విశేషం. ఎప్పుడు శక్తి వస్తానే ఉంటది ఆ శంబల్ నగర్ శక్తి.
అంటే దర్శనాలు ఎప్పుడెప్పుడు ఇస్తుంటారు?
సంవత్సరం 3 దర్శనాలండి. కార్తీక పౌర్ణమి ఉన్నప్పుడు 5-6 రోజులు తీస్తాం. మళ్ళీ శివరాత్రికి 2-3 రోజులు, మళ్ళీ ఉగాది ముందు వార్షికోత్సవం వస్తుందండి. అప్పుడు 4-5 రోజులు తీస్తాం ఉగాది వరకు. ఉగాది
ఎప్పుడు కార్తీక పౌర్ణానికి మొదలు పెట్టారా?
ఇప్పుడు కార్తీక పౌర్ణమి మొదలెట్టి సోమవారం వరకు ఉందండి. ఇప్పుడు ఈ సంవత్సరం అరుణాచల్ టైపులో కళ్యాణం పెట్టాం. అంటే తమిళనాడులోనే జరిగింది, మన ఆంధ్ర తెలంగాణ ఎక్కడ జరగలేదు ఈ కళ్యాణం. వసంతోత్సవ కళ్యాణం అని పెట్టామండి కొత్తగా.
అయితే స్వామివారు అసలు విశిష్టత ఏంటి? స్వామివారి విశిష్టత ఏంటి? అసలు మీరు spatikalingam ఇక్కడ పెట్టాలని ఎలా కలిగింది మీకు ఆ కోరిక?
నాకు 2014లో ధ్యానంలో దర్శనం అయింది.
జ్ఞానం.
అయితే నేను ఇలా గుడి కడతానని అనుకోలేదు, మర్చిపోయాను. స్వామివారు ప్రతిష్ఠ అయిన వారం రోజులు జ్ఞాపకం వచ్చింది మళ్ళీ నాకు. మరి ఏం చేత మరుపు చేశాడు అదే దాని.
అయితే స్వామివారు spatikalingam పెట్టామంటున్నారు. ఇదంతా రోజుకి ఇంచుమించుగా ఎంతమంది భక్తులు వచ్చి
ప్రతిరోజు తీయం కదండి, ప్రతిరోజు తీయం, సంవత్సరం 3 సార్లే.
ఎంతమంది వస్తారు ఈ రోజు?
ఈ రోజు 10,000 15,000 ఉంటారు, 10,000 పైన ఉంటారు. 10.
అయితే స్వామివారిని నాకు స్వప్నంలో స్వామివారు కనిపించారు. కనిపించిన తర్వాత ఇక్కడైతే శివాలయం అయితే నిర్మించాను. అయితే శివాలయం నిర్మించాను కానీ spatikalingam అయితే పెట్టలేదు. ఆ స్వామివారు అయితే నాకు మరుపునిచ్చారు. తర్వాత నేను అదంతా కూడా అర్థం చేసుకుని స్ఫటికలింగాన్ని కూడా ఇక్కడైతే ప్రతిష్ఠించాను. ఇక్కడ సుమారు సంవత్సరానికి 6 పర్యాయాలు అయితే మేము ఇక్కడ స్ఫటికలింగ దర్శనం తీస్తున్నాము అని అయితే ఇక్కడైతే నిర్వాహకులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో కుండరి, తూర్పుగోదావరి జిల్లా.